ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకందరికీ తోడైండును గాక. యేసుక్రీస్తు ప్రేమ సహవాసముతో మీరుంటున్నారని, ఆత్మీయంగా కొనసాగిస్తున్నారని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున కృతజ్ఞతలతో వందనాలు తెలియజేస్తాను. ప్రియమైన బిడ్డలారా, మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, క్షేమం కొరకు, ఆరోగ్యాల కొరకు, బిడ్డల కొరకు అన్ని విధాలు పెట్టి ప్రార్థిస్తున్నాం. మా యూట్యూబ్ చూస్తున్న అందరూ కూడా పేరు పేరును కూడా వందనాలండి. లైక్ చేయండి, అలాగే చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అనేక జన్మలు కూడా పంపించండి. ఎందుకనక దేవుడు ప్రేమించటానికి, మానవులు చెయ్యి పెట్టుకుని రక్షించటానికి ఆయన సజీవుడైన రక్షకుడు. ఆయన ఆశీస్సులు మనందరికీ తోడే ఉండాలని నేను ప్రార్థిస్తున్నాం. ప్రియ బిడ్డలారా, మన కొన్ని విషయాలు, ప్రాముఖ్య విషయాలు చెప్పాలంది. దేవుణ్ణి ప్రేమించి చూడు. ఈరోజు కొన్ని విషయాలు చెప్పాలస్తున్నాను. దేవుణ్ణి ప్రేమించి చూడు. దేవుణ్ణి ప్రేమిస్తున్నామా, లేకపోతే దేవుణ్ణి పక్కన పెట్టి మన ఇష్టిష్టాలని మరి పాపములు మునిగిపోయి ప్రేమిస్తున్నామా? ఫైన్. దేవుణ్ణి ప్రేమిస్తే ధైర్యము, ఆశ్చర్యగా, దీవెనలు, ప్రేమ, కనికరం అలా ఉంటుంది. దేవుణ్ణి ప్రేమించాలి. క్రైస్తవులు విశ్వాసములుగా మన మూలగా మన వెల్ల చెల్లించబడ్డ యేసుక్రీస్తు మన కోసం ఎల్ల చెల్లించడు. మన కోసం రక్తముతో చిందించి, ప్రాణాన్ని తెగించి మన కోసం ప్రేమించటానికే ఈ లోకానికి వచ్చాడు. ప్రేమించి చూడు. సామెతలను కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. 8:17 వచనంలోకి వెళ్తే అక్కడ చూడండి, నన్ను ప్రేమించిన వారికి నేను ప్రేమిస్తున్నాను. ఎవరండి? నన్ను ప్రేమించిన వారికి నేను ప్రేమిస్తున్నాను. యేసయ్య అంటున్నాడు, నన్ను ప్రేమిస్తున్నావా? అయితే నిన్ను ప్రేమిస్తున్నా, నిన్ను ఇడవను, ఎడబాయను. నన్ను జాగ్రత్తగా వెతుకున్న వారికి నన్ను కనుకొందరు. జాగ్రత్తగా ఎక్కడున్నాడు? జాగ్రత్తగా అక్కడున్న ఇజ్రాయేల్ దేశం ఏసై వస్తే మరి ఏసై కోసం, అక్కడ ఉన్న రోగుల కోసం స్వస్థపరచడానికి నిత్తుకారు ఏసై కోసం. దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, నన్ను కనికరించవా అని ఎంతమందో గుడ్డివారు, మూగవారు, దెయ్యం పట్టిన వాళ్ళు, పీడించేసేవాళ్ళు, వ్యభిచార స్త్రీలు ఎంతమందో ప్రేమించాడు. నన్ను ప్రేమించిన వారికి నేను ప్రేమిస్తున్నాను, నన్ను వెతుకున్న వారికి జాగ్రత్తగా తినరు కనుకొందును. ఆశ్చర్య ఘనత సిద్ధమై కలిమిలీకు నీతియు నా యొద్ద ఉన్నది. ఎవరి దగ్గర ఉందండి? నీతియు, కనికరము, సమాధానకు ఆయన దగ్గర ఉంది, ఆయన వద్ద దగ్గర ఉంది. మరి అదే కీర్తనలోకి వెళ్ళిపోతే చిన్న మాట ఉంచండి.
145:20 వచనంలో వచ్చింది, యెహోవా తన్ను ప్రేమించిన వారందరికీ కాపాడును. యెహోవాని ప్రేమించిన వారు ఏం చేస్తారండి? కాపాడతాడు. ఇక్కడ ఏముందండి? నన్ను ప్రేమించిన వారికి నేను ప్రేమిస్తున్నాను, సామెత గ్రంథంలో ఉంది. మరి ఇక్కడ చూస్తే, అక్కడ చూస్తే, కీర్తనలకు వెళ్తే నన్ను ప్రేమించిన వారికి ఆయన వెతుకుతున్నాడు, నన్ను ప్రేమించిన వారికి జాగ్రత్తగా వెతుకొందుకును. ప్రియమిట్లరా, మనం జాగ్రత్తగా వెతకాలి. ఎంతమందో మరి కుష్ఠరోగులు, మూగవాళ్ళు, చెవిటి వాళ్ళు, అక్కడ జ్వరంతో బాధపడిన వాళ్ళు ఏసయ్య నెత్తుకుంటా 3.5 సంవత్సరాల దాకా సువార్తను ప్రకటించి అక్కడ క్రీస్తుని ఎంతో మరి నమ్మరు. యేసుక్రీస్తు లోకరక్షకుడు, ఈయనే దావీదు కుమారుడు, ఈయన నజరేయుడు యేసు ఆయన ఎంతమందో ఆశ్చర్యపడ్డారు. ప్రియమిట్లరా, మన కూడా వెతకాలి, దేవుని ప్రేమించాలి. దేవుని ప్రేమించేతే సమస్తం ఆయనది, నీ చేతుల అప్పచెప్తాడు. ఎందుకనగా నన్ను ప్రేమించిన వారికి నేను ప్రేమిస్తున్నాను, నన్ను జాగ్రత్తగా వెతికిన వారికి నన్ను కనుక్కుందును. దేవుని ప్రేమించు చూడు, దేవుని ప్రేమించు నెతుకు, అప్పుడు దేవుడు నిన్ను మహిమ ఘనతపడతాడు. లోక పాపం వద్దు, లోక ప్రేమలు వద్దు, లోకములను మనకి నిరాశలు దురాశలు వద్దు. అన్నిటికంటే దేవుడి ప్రేమ, విశ్వాసం, ఘనత ఆయన దగ్గర ఉన్నాయి, నీతి అన్నీ ఉన్నాయి. ఆయన దగ్గర లేనిది మన ఎక్కడ దొరకదు. నీకు ప్రశాంతమైన వాతావరణం దొరకాలన్నా, నీతి ఘనత దొరకాలన్నా, మనకి అన్యమైన ప్రేమ దొరకాలన్నా దేవుడు తప్ప ఎక్కడ దొరకదు. ఈ విషయం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున మనవి చేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. నన్ను ప్రేమించిన వారికి నేను నెతుకుతున్నాను నా తండ్రినా, నన్ను ఘనపరుస్తున్న వారికి ప్రభా నేను ఘనపరుస్తున్నా తండ్రి. నాయన, నిన్ను ఉన్న ప్రభా నాయన, ఎంతమందో లోక పాపములు ప్రభా వాళ్ళందరి కోసం క్షమించు తండ్రి. నాయన, ఎవరో ప్రభా పాపములు చేస్తున్నారు నాయన, తిరుగుడుకు ప్రభా, దానికి బానిసై ప్రభా నాయన, ఎంతమందో ప్రభా దురాశలు ఆలోచన ప్రభా, వాళ్ళందరూ నా తండ్రి క్షమించు తండ్రి. నాయన, నీతిని యథార్థముగా అయా వాళ్ళందరికీ ఘనపరిచే రీతిగా సహాయం తెచ్చిన ప్రభా. ప్రతి సేవకులు ఆయా సంఘాల కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా దీవించండి, ఆశీర్వదించండి. నాయకుల కోసం ప్రార్థిస్తున్నాం, అనేక బిడ్డల కోసం వస్తాం. నీ నమ్ముల సమస్తము ఎరిగిన ప్రభా, నీ ఆస్తులు, దీవులు, మహిమలు ఘనపరచండి, గొప్ప కార్యము దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరట వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.